ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఈ రోజున ఈ నలభై రెండవ రోజున మనం వేదముతో సమానమైన శివ మహాపురాణంలో శ్రీ విద్యేశ్వర సంహితలో చెప్పబడినటువంటి అంశములను ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం. పూర్వం నలభై ఒకటవ రోజున చెప్పినట్లుగా ఈ రోజున మనం కర్మమాయ, జ్ఞానమాయ వాటి యొక్క అర్థములు అవన్నీ కూడా ఈ రోజున కూడా మనం తెలుసుకుంటున్నాం. మా అంటే లక్ష్మీదేవి అని అర్థం. దానివలన కర్మభోగం ప్రాప్తం అవుతుంది కనుక ఇది మాయా లేక కర్మమాయ అని చెప్పబడుతుంది. ఇదే విధంగా మా అనగా లక్ష్మీదేవి అని అర్థం. ఆమె వల్లనే జ్ఞానభోగం సంప్రాప్తిస్తుంది కనుక దీనిని మాయ లేక జ్ఞానమాయ అని చెబుతారు పెద్దలు. అలా పైన చెప్పినటువంటి పరిధికి దిగువన నశ్వర భోగం ఉంటుంది, పైన నిత్యభోగం ఉంటుంది. దాని కింద తిరోభావము లేక లయము అని అంటాం. అది పై భాగంలో ఉండదు. అచ్చటి నుండి క్రింది భాగంలోనే కర్మమయ పాశబంధములు ఉంటాయి. దానికి ఉపరితల బంధములు ఎప్పుడూ కూడా ఉండవు. దాని కిందనే మనం అందరం కూడా జీవులం సకామ కర్మలను అనుసరించడం చేత వివిధ లోకముల యందు వివిధ యోనుల యందు తిరుగాడుతుంటూ ఉంటాం మనందరం కూడా. అందువల్ల పైలోకముల యందంతా కూడా నిష్కామ కర్మయే భోగంగా చెప్పబడుతుంది. కోరికలు లేకుండా చేసేటువంటి కర్మయే అక్కడ భోగంగా చెప్పబడుతుంది. బిందు పూజల యందు ఎవరైతే ఆరాధన చేస్తూ ఉంటారో, నిమగ్నులై ఉంటారో, అలా బిందు పూజ యందు తత్పరులై ఏ ఉపాసకుడు ఈ కింద లోకముల యందే తిరుగుతూ ఉంటాడో వాళ్ళందరూ కూడా నిష్కామ భావంతో శివలింగాన్ని ఎవరైతే పూజిస్తూ ఉపాసకుడు దాన్ని పైభాగంను వెళ్ళగలుగుతాడు. అలా శివుణ్ణి మాత్రమే ఉపాసించడం చేత శివధ్యానమయందు శివోపాసనయందు ఎవరైతే నిమగ్నులై ఉంటారో వారు మాత్రమే ఊర్ధ్వలోకమునకు వెళతారు అని శివమహాపురాణంలో చెప్పబడింది. ఈ క్రింది భాగంలో ఉండేటువంటి జీవకోటి ఉంటుంది. ఇక్కడ పై భాగంలో అంతా కూడా ఈశ్వరుడి కోటి అంటారు. ఈశ్వరుణ్ణి మాత్రమే సేవించేటువంటి వాళ్ళందరూ కూడా వారిని అందరినీ కూడా ఈశ్వర కోటి అంటారు. వారి ఈశ్వర కోటి మాత్రమే అక్కడ ఉంటుంది. ఈ క్రింద ఉండేటువంటి ప్రాపంచిక జీవులందరూ కూడా ఉంటారు కాబట్టి ఆ పైన ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ముక్త పురుషులు ఉంటారు, ముక్తికి అర్హులై ఉంటారు వాళ్ళు. ఈ క్రిందదంతా కర్మలోకం, ఆ పైన ఉండేటువంటి కూడా జ్ఞానలోకములు ఉంటాయి. ఆ పైన మదము అహంకారము నశింపచేసేటువంటి నమ్రత కూడా ఉంటాయి. అలా జన్మకు సంబంధించిన తిరోధానం ఉండదు ఇంకక్కడ. దాన్ని నివారించకుండా అతడికి ఎవరు కూడా ఈ వీటిని ఎవరు జయించలేరో అటువంటి వాళ్ళు ఎవరూ కూడా అక్కడికి ప్రవేశించలేరు అని శివ మహాపురాణంలో చెప్పబడింది. ఈర్ష్య అసూయ ద్వేషములను ఎవరైతే జయించలేరో వారు ఆ ఊర్ధ్వలోకమునకు వెళ్ళడానికి అర్హతను ఉండదు వాళ్ళకి అని చెబుతారు. ఈ విధంగా ఈ తిరోధానాన్ని నివారించడం చేత అతడి జ్ఞానం అనేటువంటి శబ్దార్థమే మాత్రమే ప్రకాశిస్తుంది. ఆది భౌతిక పూజలు చేసేటువంటి వారు దానివల్ల నిమ్నలోకమని తిరుగాడుతూ ఉంటారు. అలాగే ఆధ్యాత్మిక ఉపాసన చేసేటువంటి వారు దానికంటే ఊర్ధ్వలోకాన్ని పొందుతారు. అంటే లౌకికమైనటువంటి కోరికలు కోరేటువంటి వాళ్ళందరూ కూడా ఊర్ధ్వలోకానికి అర్హులు కారు. ఎవరైతే అలౌకికమైనటువంటి నిష్కామమైనటువంటి భావనతో ఉంటారో వాళ్ళు మాత్రమే ఊర్ధ్వలోకాన్ని పొందుతారు, తక్కిన వారు నిమ్నలోకాన్ని పొందుతారు అని ఈ శివ మహాపురాణంలో చెప్పబడింది. అలాగే సత్య అహింసాది ధర్మపరాయణుడైనటువంటి భగవంతుడైనటువంటి శివుని యందు పూజందు తత్పరుడై ఉంటాడో ఆ వ్యక్తి కాలచక్రాన్ని దాటుతాడు అని కూడా చెప్తారు. నవగ్రహములను కూడా వారికి ఏం తాకవు, నవగ్రహం యొక్క బాధలు వారికి తాకవు. అందుకని అంటారు పెద్దవాళ్ళు, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగిందా వారు కాలచక్రమును దాటుతారు, గ్రహచక్రమును దాటుతారు అని చెబుతారు పెద్దలు. అలా కాలచక్ర కాలచక్రేశ్వరుని యొక్క హద్దు వరకు కూడా ఈ విరాట్ స్వరూపమైనటువంటి మహేశ్వర లోకం చెప్పబడింది. కాబట్టి దానిపైన ఉండేటువంటి ఏ వృషభాకారంలో ఉంటుందో అది ధర్మస్థితి కలిగి ఉంటుంది. ఎప్పుడైతే బ్రహ్మచర్య వ్రతం మూర్తీభవిస్తుందో వారికి అది గోచరం అవుతుంది. అందుచేత సత్యము, శౌచము, అహింస, దయ అనేటువంటివి అక్కడ నాలుగు పాదములు. అది సాక్షాత్తు శివలోక ద్వారం వద్ద నిలిచి ఉంటాయి. క్షమారూపాలే దాని యొక్క కొమ్ములు, శమమే దాని యొక్క చెవులు, కర్ణములు. అది వేదధ్వని రూపమైనటువంటి శబ్దం చేత అలంకరింపబడుతుంది. ఆస్తికత్వము దాని యొక్క రెండు నేత్రాలు, విశ్వాసమే దాని యొక్క శ్రేష్టమైనటువంటి బుద్ధి, మరి మనస్సు, క్రియాది ధర్మరూపములు వృషభములు. అవి కారణాదులు ఎందు స్థితములు అని తెలుసుకోవాలి మనం. అలా క్రియారూపమైనటువంటి వృషభాకార ధర్మం మీద కాలమునకు అతీతుడైనటువంటి శివుడు ఆరూఢుడై ఉంటాడు అని చెప్తారు పెద్దలు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఆయుష్ లేనటువంటి దినములు అంటారు. అలా ధర్మరూపమైనటువంటి ఆ వృషభ స్వరూపం ఎప్పుడైతే స్థితమై ఉంటుందో దాని యొక్క అవతల దినం కానీ రాత్రి కానీ, అంటే పగలు కానీ రాత్రి కానీ ఏది కూడా ఉండదు. అక్కడ జనన మరణాలు కూడా ఏముండవు. మరలా అచ్చట కారణస్వరూపమైనటువంటి బ్రహ్మ కారణము వలన సత్యలోక పర్యంతము కూడా పదునాలుగు లోకములు కూడా స్థితమై ఉంటాయి. అవన్నీ కూడా పాంచభౌతిక గంధాలకు అతీతాలు. మళ్ళాగా పాంచభౌతిక శరీరంలాగా ఉండేటువంటి విధంగా ఉండవు. వాటి పాంచభౌతిక గుణాలకి అతీతములు అని చెబుతారు. అందువల్ల వాటి యొక్క స్థితి సనాతనం, ఎప్పుడూ అలా నూతనంగా ఉంటుంది. సూక్ష్మగంధమే వాటి యొక్క స్వరూపం. వాటికి పైన మరలా కారణరూపమైనటువంటి విష్ణువు యొక్క పద్నాలుగు లోకములు స్థితమై ఉంటాయి. వాటికంటే కూడా పైన మరలా కారణరూప కారణరూప రుద్రుడి యొక్క ఇరవై ఎనిమిది లోకాలు ఉంటాయి అని ఈ శివ మహాపురాణంలో చెప్పినారు. మరలా దానికంటే పైన ఉండేటువంటి కారణేశ్వరుడైనటువంటి శివుడి యొక్క అరవై ఆరు లోకములు విద్యమానములై ప్రకాశవంతములై ఉంటాయి. వాటి యొక్క తదనంతరం శివసమ్మత బ్రహ్మచ బ్రహ్మచర్య లోకం ఉన్నది. అచ్చట ఆ శివసమ్మతమైనటువంటి బ్రహ్మచర్య లోకంలో ఐదు ఆవరణములతో కూడినటువంటి జ్ఞానమయమైనటువంటి కైలాసం ఉన్నది.
అని ఈ శివమహాపురాణంలో చెప్పినారు. అక్కడనే ఐదు మండలాలు, ఐదు బ్రహ్మకళలు ఉండి ఆదిశక్తితో కూడినటువంటి ఆదిలింగం ప్రతిష్ఠితమై ఉంటుంది అక్కడ. దాన్ని పరమాత్మ శివుని యొక్క శివాలయం అని చెబుతారు. కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయం మహన్యాసంలో చెప్పినట్టుగా తన్మే మనః శివ సంకల్పమస్తు అని చెబుతారు. అక్కడ ఏ విధంగా ఉంటుందంటే పరాశక్తితో కూడుకుని ఉన్నటువంటి పరమేశ్వరుడు శివుడు మాత్రమే నివసిస్తూ ఉంటారు అని ఈ రోజున మనం ఇంతవరకు తెలుసుకున్నాం అని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.